తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత సర్వదర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతుందని తితిదే తెలిపారు. స్వామివారిని డెబ్బై మూడు వేల మూడు వందల యాభై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు. ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. తిరుమల శ్రీవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు, కిటకిటలాడుతున్న సప్తగిరులు, కిక్కిరిసిన క్యూ లైన్లు, రద్దయిన బ్రేక్ దర్శనాలు, ఇలా ఎప్పుడు చూసినా ఎక్కడ విన్నా ఇదే మాట. కాలంతో పనిలేదు, సమయంతో పనిలేదు, సెలవులొస్తే ఇక అంతకన్నా చెప్పేదే లేదు. దేశ విదేశాల నుంచి శ్రీవారి దర్శనానికి పోటెత్తుతున్నారు భక్తులు. ఒక్క పరీక్షల నెలలో తప్పితే ఇక ఏ రోజు తిరుమల కొండ ఖాళీగా ఉండదు. ఏడాదికేడాది తిరుమలకు భక్తుల రాక పెరుగుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దర్శనం కోసం పడిగాపులు కాసైనా సరే ఆయన్ను చూసి తరించే వరకు వెనుదిరగరు. పెరుగుతున్న శ్రీవారి భక్తులతో పాటు ఆయన హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. ముక్కుపిండి మరీ వడ్డీతో సహా మొక్కులు వసూలు చేస్తున్నారు ఆ వడ్డీ కాసులవాడు.